కూర్చో ప్లీజ్ నాకు.
నీళ్ళు చెప్తా నీకు ఈదులకు అయ్యిండు జరాగునా.
ఆడ డాడీ కూర్చో, డాడీ
ఆటోలో కూర్చున్నావు కదా?
అది ఇది నల్లది.
వద్దు, ఆడ దోమలు కరుస్తున్నాయి. ఈడ కొంచెం కూర్చో, వేడిగా పట్టు.
అటు ఇది పెట్టు. కూర్చున్నాడు, కూర్చుందా? కట్టెలు పెడతా, కూర్చో. అది కట్టెలు అదే కట్టె మంటది.
ఇది నేను
కూర్చో.
అని చెప్పలేగా.
కానీ నేను ఈడ వేసిన కదా పీట నీకు కూర్చోమని.
కాదు, ఈడ వేడిగా కాచుకుంటాను వచ్చిన.
కాసుకుంటానంట, కాసుకొని. దింపేసి తీసేస్తే కుర్చీ తెచ్చి.
ఈరోజు మేమైతే కట్టెల పొయ్యి మీద అయితే చికెన్ కర్రీ ఇంకా రైస్ అయితే చేద్దామని అయితే తెచ్చినాము.
అది పుల్ల కట్టెలు ఇట్లా పుల్ల కట్టి కట్ట కొంచెం ఎక్కి ఎనికి గుంజు ముందరికి అట్లా గుంజు అట్లా పెట్టు.
ఫస్ట్ అంటే అప్పుడు మనకు అంటే కొట్టం అనేటిది ఆ రాళ్ళ వెనక ఉండే, అది అనేటిది వర్షాల వల్ల కూలిపోయింది కాబట్టి రాళ్ళు పెట్టి మళ్ళీ ఈడ సాఫ్ చేసి ఈడైతే పెట్టి చేస్తున్నామండి.
ఈ కర్రీ జర్ర లోపల దుబ్బు, జర్ర దుబ్బు. చాలు చాలు.
ఇదిగోండి, ఫస్ట్ ఫస్ట్ ఈరోజు కట్టెల పొయ్యి మీద చికెన్ అండ్ రైస్
పెట్టకు.
చాలా అదొకటి పెట్టిన.
అండి. చూడండి, అందరం ఈయన కూర్చున్నాం, నేను కానీ లక్కీ కానీ అందరం.
ఏ కట్టెలు పెట్టకు, చాలు. రెండు మూడు రెండు పుల్ల పుల్లలు వేసి అదే సార్ చెల్లి రెండు పుల్లలు ఉంటాయి.
ఇంకా ఈడైతే ఆటో పెట్టి ఆటోలో కూర్చున్నానండి. ఇగోండి ఆటో పెట్టినాము కాదు ఆటో.
ఏ రెండు పుల్లలు పెడితే నువ్వు రెండు పుల్లలే పెడతావా?
రెండు పుల్లలు
ఇగోండి ఈడ మేము కూర్చున్నాము, పక్కన వంట జరుగుతూనే ఉంది మంచిగా.
గ్రీన్ కలర్లో వస్తుంది. లేరా?
చూడండి ఎంత బాగా జరుగుతుంది.
ఎక్కువ పట్టలేదు.
ఎటు లెవెల్లో బియ్యకైతే జర ఎక్కువ.
ఏ మ్యాగీ
అది కాదు, కట్టే కాదు, కర్రేదే ఎక్కువ. అది పెట్టకు, అది కడితే మళ్ళీ కుప్పతో తొస్తున్నా. ఇచ్చిపెట్టి
అది కూడా అలా
అప్పుడు కొట్టం ఈడ ఉండే, ఈడ కూలిపోయింది కాబట్టి.
అప్పుడు మనది యాపి, అప్పుడు మన ఫస్ట్ పాక అక్కడ ఉండే, ఈడ ఉండే, ఇది
ఏమొద్దు.
కింద చూడండి మీరు ఫోన్ పట్టుకొని వేసి ఓడు ఓడు అట్లే వస్తారు పసరం లాగా,
కూలిపోయింది. నువ్వు వెనక్కి చెప్తా నేను.
పసరం లాగా వస్తారా పని ఏమో ఇడికి.
ఆడికెళ్ళేది ఫస్ట్ పాక మనది అక్కడ ఉండే అనమాట, ఉండే చేసేది
ఇక్కడ దిక్కుండే.
ఇప్పుడు లైట్ వేసినాం ఇక్కడ, కరెంటు లైట్ వేసినాం.
అక్కడ అది తీసేసి ఇక్కడ తమ్మానికి స్ట్రీట్ లైట్ వచ్చినందుకు మనము ఇక్కడ పెట్టినాం. ఎందుకంటే లైట్ వెలుతురు పడుతుంది కాబట్టి బాగుంటుంది. ఇక్కడ మనం లైట్ వేరే లైట్ వేసుకునే అవసరం లేదు కాబట్టి
కరెంట్ బిల్
కరెంట్ బిల్లు సేవ్ అయ్యేది పక్కకెట్టు. కానీ
అంటే అప్పుడు కొట్టం అనేది మాది ఇక్కడ ఉండే అండి. ఈడ కొట్టం అనేది వర్షాల వల్ల కూలిపోయింది చూడండి.
పోయిందనమాట.
ఇంకా ఇక్కడైతే ఇక్కడ కొట్టం పెట్టింటిం కదండి, ఇక్కడ దిక్కు రాళ్ళు పెట్టి ఇట్లా నీట్గా మొత్తం ఇక్కడ నుంచి మొత్తం అక్కడి వరకు మొత్తం నున్నగా సాఫ్ చేసి,
బాగుందా? బాగుందా?
సర్లే ఇంకా
అది ఎక్సిలేటర్ అనకు, పేలిపోతుంది, పొందల పైకి.
సాఫ్ చేసిన తర్వాత ఇక్కడ కట్టెల పొయ్యి పెట్టి ఇక్కడ ఆటో పెట్టినామండి. ఎందుకంటే ఆడ కూర్చోనికి ఆటోలో కూర్చోనికి వస్తుంది కాబట్టి ఆటోలో కూర్చోనికి ఆటో పెట్టినాం. అండ్ ఇక్కడ మేము కూర్చొని కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటున్నాం.
నువ్వు అవి ఇప్పుడు పడితే నువ్వు ఎక్కుతావా?
ఇది మేము ఈడ ప్లేస్ స్టార్ట్ చేసిన తర్వాత వంట పెట్టడానికి స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ వంట చేసేది ఈరోజే అండి.
నువ్వు కట్టెలు అదే గెలుకుతావని నేను పక్కకు రాకు అని చెప్తాను. అడుగు గెలుకుతా, గెలకకూడదు ఇంకా పెట్టు పెట్టు.
ఇంకోండి కట్టెల పొయ్యి మీద అయితే ఈరోజు చికెన్ అండ్ బగారా రైస్ అయితే చేస్తున్నామండి.
బగారైస్ ఏం లేవు, వైట్ అన్నమే.
వైట్ అన్నమే అండి, బగారా రైస్ అనుకున్నా నేను.
కింద పెట్టు, కింద కూర్చో.
చికెన్లకు బగారా రైస్ అయితే సూపర్ ఉంటుందండి, అందుకని నేను బగారా రైస్ అనుకున్నా. చూడండి
ఫోన్ వేసి వద్దాం తీసుకో.
ఒక నిమిషం చెంచాయి.
ఫోన్ వేసి వస్తాడు ఆయన. వేసిన తక్కువ జారినాక దాన్ని పడితే మంచిగా తీస్తారు చారు వేసి.
అదేంది జాతిరత్న సినిమా వాడు ఛాయలా ముంచాడు బిస్కెట్ ఆరా అంటాడు.
నెత్తి తాకింది నాకేం ఇస్తుంది నెత్తి తాకి ముందలి చెప్పి అంటే అన్న ముంబరికి వెళ్ళివా?
ఉండాలి చేయగట్టుకో. చికెన్ కర్రీ అయితే ఆల్మోస్ట్ ఇంకా అయిపోనీకి దగ్గరికి వచ్చింది. అన్నం ఒకటి చేస్తే అయిపోతుంది తినేది. ఇక చలికాలం కదా, బయట వేసుకుంటే మనకు వెచ్చ వెచ్చ ఉంటుంది.
బట్
మమ్మీ నీ కళ్ళు ఇందులో మెడుస్తున్నాయి.
అదే పిల్లికాండ్లు అవి మెరుస్తాయి దాన్ని.
ముడుస్తున్నాయి.
దెయ్యంలాగా వస్తున్నావే
దయ్యంలాగా ఎందుకు పిల్లికన్లు? ఏం పిల్లికాను?
నీ ఫోటోలో పిల్లికాళ్ళు
పిల్లికన్లు వస్తాయి. అది రాత్రిపూట వెళ్తిరికి పిల్లికన్లు లాగా వస్తాయి.
పిల్లికళ్ళ చోటి
ఈయన కండ్లు కూడా అట్లే వస్తాయి. ఈయన డాడీ కండ్లు ఇటు
డాడీ కళ్ళు మంచిగా వస్తున్నాయి.
డాడీ, అసలు కళ్ళే తెరవడు.
డాడీ
గట్టి తెరిచి ఎక్కిన పెద్ద తెరిచి కండ్లు ఒకసారి.
చూపి.
నీ కన్ను ఎంత పెద్దగా వస్తుంది పెద్దగా.
కట్టెలు ఎట్టానరా నిప్పురావా, కట్టెలు ఎట్టానరా నాయన, నిప్పులు ఎట్టానరా మంచిగా
అన్నము అంత ముందరనే మండుతుంది కినే.
మండనిలా ఆయన మండుతుంది అది. ఉప్పటా ఇదేటు లోపల కంటే కట్టే.
ఏ యాపి ఇక్కడ మళ్ళీ అప్పుడు నా కండ్లు ఏందో పిల్లి కండ్లు లెక్క మెడుస్తున్నాయని వేసి నీ కండ్ల మధ్యలో కూడా చిన్నగా అదేందో ఇట్లా డాట్ లాగా వస్తుంది. చింకు నువ్వు చూద్దాం.
ఇంకు లేదు చంకు లేదు.
అరే నువ్వు కట్టెలు ఎందుకు గెలుపుతుంటారా లోపల ఏంటి?
పెడుతున్నా డాడీ.
నువ్వేం పెట్టే అవసరం లేదు, ఇంక నువ్వు లేవు,
యాపి కూడా ఏం పెట్టే అవసరం లేదు.
అన్నం పొంగొస్తుందా చూడు.
చూడాపి
ఇంక ఇద్దరు లేవని అవా ఇంక గరం ఎక్కినట్టు సార్.
గరం ఎక్కిన కాడికి వేడి పడుతుంది ఇప్పుడు.
ఆడా
అంటే ఇంతసేపటి నుంచి పెట్టింది వేస్టా?
గాలి గాలి పెట్టవట్టి ఇప్పుడు
అవు గాలి పెడుతుంది పడుతుంది.
కాదు, కాదు ఇప్పుడు అన్నమేడ ఉంటావు మేడం.
ఏడో ఇగో దాంట్లో గిన్నెలు వేస్ట్ దాంట్లో ఉండే వంపేస్తే అయిపోతుంది.
గువ్వారే
మేము ఇగో ఈ చెట్లు పెట్టినాం ఇక్కడ, పచ్చ చెట్లు అక్కడ కనిపిస్తున్నాయి. రెండు గన్నేరు పూల చెట్లు, అదొకటి పచ్చ పూల చెట్టు. ఇక్కడ ఒక చెట్టు పెట్టినాం. ఇవంతా మేకలు తినిపోయినాయి. ఇగో ఇంత పెద్దగా ఉండే జరుగు నేను చూపిస్తాను నేను.
ఇగోండి, ఇది కూడా ఒక చెట్టే. ఇది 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 మా డాడీ కూడా ఒక చెట్టే.
ఇది ఒకటి గన్నేరు పూల చెట్టు, ఇది ఒకటి పెట్టిన. దాని తర్వాత ఒకటి అక్కడ కనిపిస్తుందా, అది కానగ చెట్టు. ఆ జాలీలో ఉన్నది నేరేడు పండ్ల చెట్టు. ఇంకా చిన్న చిన్న పూల చెట్లు గిడ ఉన్నాయన్నమాట. మనకు చెట్లు పెద్దగా అయితే వంట చేసుకునే నీడ వస్తుంది.
ఇది చూడు, బ్లూ కలర్, పింక్ కలర్.
మా అంటే పొద్దుగాల పుట్ట మధ్యాహ్నం పుట్ట అన్ని ఇట్లా పెట్టినాం అనమాట.
ఏంది ఓయా నీకు అవును అవే చెట్ల నుంచి వెళ్ళే. ఏ పొంగిపోతుంది. ఏ
అన్నం ఉడుకుతుంది బేట.
అరే ఇది తీయాలి రా, తాడు గట్టి అయినట్టుంది.
ఓపిక లేకుంటే అను, నీకు మీ అమ్మకి అను.
అంటలే డాడీ.
అంటలేడు కదా, అంటాడు ఎందుకనో.
అదే ఇప్పుడు ఎక్కువైతే ఇక్కడ వస్తూ చూస్తాను, నేను చూస్తాను.
అట్లా కింద జారి పడుతుంది.
చిన్న చిన్న పావు తీస్తే ఆట ఆడుతుంది వచ్చి ఈడ.
చికెన్ తీసుకొచ్చిన గిన్నె ఎక్కువ ఎక్కువ. ఏ పెట్టొద్దు ఇంకా.
నువ్వేమనకు ఇలా రా.
దమ్ముకైతుంది కదా అన్నం.
పింక్ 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 కలర్ మంట వస్తుంది.
ఏడా?
ఫోన్లో అట్లా కనబడుతుంది.